నమస్తే, నేను ప్రియా. Welcome to R360 News. ఎన్సీసీలో చేరిన విద్యార్థులకు క్రమశిక్షణతో పాటు భవిష్యత్తులో మంచి అవకాశాలు ఉంటాయి అని NCC deputy director general VM Reddy అన్నారు. కర్నూలులోని ఇండస్ పాఠశాలలో ఎన్సీసీపై విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ NCC deputy director general VM Reddy పాల్గొన్నారు. కార్యక్రమంలో విద్యార్థులకు ఎన్సీసీపై అవగాహన కల్పించామని తెలిపారు. అనంతపురం జిల్లాలో నిర్వహిస్తున్న ఆర్మీ క్యాంపును పరిశీలించేందుకు వచ్చినట్లు ఆయన అన్నారు. రాయలసీమలోనే మంచి గుర్తింపు ఉన్న ఇండస్ పాఠశాలకు రావడం సంతోషంగా ఉందన్నారు. ఇండస్ పాఠశాల అధినేత రాజశేఖర్ విఎం రెడ్డిని సన్మానించారు.
Nine branches in North Chitradurga, in the North Anantapur. So Anantapur also they have got schools. So about the nine branches in
Three branch Montessori camp. Here again the same 300 branches here, and in all these five branches, around 300 students are getting, students are going out.
Souvenir, a great souvenir that is be cherished and kept in the school forever and forever. Thank you very much, sir. Rules. It's about developing character, courage, and compassion. It's about becoming responsible citizen and future leaders of our nation. And learn from each other. Let us
AWA 002356. Today, I am honored to speak about the importance of National Cadet Corps or NCC. Lives. NCC is not just an organization, it is a valuable experience that helps us develop essential life skills. Firstly, it is
It's an honor to welcome you all to this gathering of NCC cadets here at Montessori Indus School. I am thrilled to see so many young and enthusiastic faces ready to. We are especially privileged to
When I joined NCC, we are not available for most of the activities. End of the day, all students
Yeah, it is to
Sir, because of relaxation happened in a different ways actually. So.
2012, private cadets నేను కర్నూలుకు రావడం ముఖ్య ఉద్దేశం అండి. యాక్చువల్లీ నార్మల్లీ సంవత్సరానికి ఒకసారి మేము ఇన్స్పెక్షన్కి వస్తుంటాం ప్రతి గ్రూప్కి. అది యాన్యువల్ అడమ్ ఇన్స్పెక్షన్ అంటారు. ఆ ఇన్స్పెక్షన్ కోసం అదో కారణం కాకుండా ఇంకోటి, మనం ఆల్ ఇండియా థల్ సైనిక్ క్యాంప్ అనేది, ఆర్మీ క్యాంప్ అనేది అనంతపూర్లో నడుస్తుంది. ఆ క్యాంప్కి సెలెక్షన్ అయిపోయింది కెడెట్స్. దాని ట్రైనింగ్ క్యాంప్ నడుస్తుంది ఇక్కడ అనంతపూర్లో. అది కూడా రివ్యూ చేయడానికి, ఎలా నడుస్తుంది, ఎలా ఉంది, ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉన్నాయి అక్కడ, ఆ సెలెక్షన్ ప్రాసెస్ ఎలా చేయాలి, కరెక్ట్గా నడుస్తుందా లేదా కూడా చూద్దామని వచ్చాను. ఇవి కాకుండా మూడో ఉద్దేశం ఏంటంటే, నేను వెళ్ళిన ప్రతి ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకసారి ఒక one of the education institutions visit చేస్తాం. ఈసారి ఈరోజు ఇవాళ ఈ స్కూల్కి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను జాయిన్ అయిన వన్ ఇయర్ నుంచి ఈ స్కూల్ గురించి వింటున్నాను నేను కర్నూలు గ్రూప్లో. కర్నూలులో ఇది one of the best education institution. So నార్మల్గా ఇక్కడ NCC ఉంది కాబట్టి నేను ఈసారి ఈ ఇన్స్టిట్యూషన్ రావాలని డిసైడ్ చేసుకున్నాను. అందుకని వచ్చాను. వచ్చి ఊరికే స్కూల్ వచ్చి చూడడం కాకుండా కెడెట్స్ ఇంటరాక్ట్ అవ్వడం, బేసికలీ వాళ్ళతో ముఖాముఖి నడిపించడం, వాళ్ళతో వాళ్ళ ఉద్దేశం ఏంటి, NCC గురించి తెలుసుకోవాలనుకునే విషయాలు వాళ్ళకి చెప్పడము, ఆ సర్వీసెస్ గురించి చెప్పడము, NCCలో ఉన్న బెనిఫిట్స్ వాళ్ళకి చెప్పడము, ఇవన్నీ ముఖ్య ఉద్దేశం అండి స్కూల్ రావడం. Thank you.